అందరికీ నమస్కారం అండి. పల్లెటూరులో పొలం పనులకు చాలామంది వెళ్తారు. అక్కడ ఎప్పుడైనా ఎవరికైనా తేలు కుడితే ఇలా చేయండి. మన కిచెన్లో దొరికే వస్తువులతో రెండు చిట్కాలు చెప్పాలని అనుకుంటున్నాం. అందరికీ బాగా ఉపయోగపడతాయని చెప్పాలని అనుకుంటున్నాం. ఇలా చేస్తే సరిపోతుంది. ఎటువంటి హోమియోపతి మందులు కూడా అవసరం లేదు. చాలాసార్లు మా ఇంట్లో వాళ్లకు తేలు కుట్టినప్పుడు ఇలా చేస్తే వెంటనే తగ్గింది. అందరికీ ఉపయోగపడుతుందని ఈ చిట్కాలు చెప్పాలని అనుకుంటున్నాం. ఈ వీడియో చివరి వరకు చూసి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి చిట్కా వచ్చేసి కిచెన్లో ఉండే నాలుగు ఇంగ్రీడియంట్స్తో సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జీలకర్ర, ఉప్పు, తేనె, నెయ్యి. ఇవి నాలుగు కలిపి రోట్లో వేసి బాగా నూరాలి. ఆ తర్వాత తేలు కుట్టిన దగ్గర పెట్టి చిన్న క్లాత్తో కట్టాలి. అరగంట సేపు ఉంచుకుంటే సరిపోతుంది. తేలు కుట్టిన విషయం కానీ వంటి వంటికి ఎక్కకుండా కొంచెం సేపు మాత్రమే ఆ నొప్పి ఉంటుంది. తర్వాత మాత్రం తగ్గిపోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుందని అందరికీ ఉపయోగపడేలాగా ఈ వీడియో చెప్పాలని అనుకుంటున్నాం. రెండవ చిట్కా వచ్చి వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ బాగా నూరి తేలు కుట్టిన దగ్గర నూరిన దాన్ని చిన్న క్లాత్తో గట్టిగా కట్టాలి. అప్పుడు ఒక అరగంట సేపు ఉంచుకోవాలి. తేలు కుట్టిన దగ్గరే కొంచెం నొప్పిగా ఉంటుంది, అంతే తప్ప విషయం మాత్రం ఒళ్ళంతా స్ప్రెడ్ అవ్వదు. ఈ చిట్కాలు అయితే చాలా బాగా పనిచేస్తాయి. అలాగని మేమేమి మామూలుగా చెప్పట్లేదు. ఈ చిట్కాలు మేము ఉపయోగించి అందరికీ చెప్పాలని అనుకుంటున్నాం. మాకైతే చాలా బాగా పనిచేసినాయి, మీకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాం. మరిన్ని చిట్కాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.